రైట్ డీటెయిల్స్ చూస్తే కరీంనగర్లో జరిగిన కరీంనగర్ టౌన్ లారి ఓనర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని నూతన కార్యవర్గాన్ని అభినందించారు. భవిష్యత్తులో డ్రైవింగ్ స్కూల్స్ లో మరింత శిక్షణ అందిస్తామని, రవాణా శాఖలో రాష్ట్రంలో, దేశంలో అనేక మార్పులు వస్తున్నాయని, ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ సెంటర్స్ ప్రవేశపెడతామన్నారు.
ప్రభుత్వాలు అనేక రకాలుగా లారీ అసోసియేషన్ సహాయ సహకారాలు అందించినాయి. ఈ రోజు కూడా మళ్ళీ ఈ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరితోటి ఎన్నికైన తర్వాత మీ ఆశీర్వచనం మేరకు తప్పకుండా భవిష్యత్తులో మీ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామనే మాట మనం చేస్తా ఉన్నా. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా డ్రైవింగ్ స్కూల్ సంబంధించి ఏర్పాటు చేసే అంశం కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. మొన్న ఢిల్లీ ఆల్ ఇండియా హైదరాబాద్లో ఇరవై ఎనిమిది వందల బస్సుల్ని ఎలక్ట్రానిక్ బస్సులు కొనబోతా ఉన్నాం. ఇప్పటికే కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, నల్గొండ, హైదరాబాద్ తదితరుల దగ్గర ఎలక్ట్రానిక్ బస్సులతోటి వ్యవహారం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈవీ లారీలు మీకు సంబంధించిన కొన్ని అంశాలు చెప్పినారు. ఇన్సూరెన్స్ మరి అక్కడ పడేటువంటి ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉంది, కానీ మీ యొక్క సంక్షేమం గురించి కూడా నేను మరి గౌరవ శాసనసభ్యుడు, ఇక్కడ rice mill association, fertilizer association, మిగతా మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరం కూడా మీ సంక్షేమం కొరకు ఆలోచన చేస్తామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ పదిహేను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.